Hi friends, welcome back to my channel. రెండు వేల ఇరవై ఆరు మరి ఈ ఆంగ్ల నూతన సంవత్సరంలో వృషభ రాశి వారి ఫలితాలు. లాభం ఐదు, ఖర్చు పద్నాలుగు, గౌరవం ఐదు, అవమానం నాలుగు. ఈ వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు పట్టిందల్లా బంగారం అన్నట్లే ఉంటుంది. ఎందువలనంటే గురుబలం అనేది వీళ్ళకి బాగుంది. రెండో స్థానంలో అలాగే మూడో స్థానంలో గురువు ఉండడం వల్ల, అలాగే శనీశ్వర స్వామి వీళ్ళకి ఒకటి రాజ్యస్థానంలో, లాభస్థానంలో ఈ రెండు స్థానాలు ఉండడం వల్ల వీళ్ళకి మంచి ఆదాయం అనేది ఉంది. అలాగే వచ్చిన ఆదాయం కూడా వీళ్ళు ఖర్చు పెట్టే విధానం ఎలా ఉంటుందంటే, ఏదైనా బంగారం కొనడమో, ఏదైనా భూమి కొనడమో, ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఇలాంటి వాటికి ఎక్కువగా ఖర్చు చేస్తుంటారు. అలాగే శుభకార్యాలు చేయటానికి కూడా ఎక్కువ ఖర్చు చేస్తూ ఉంటారు. ఎవరితో అయినా మాట పట్టింపు వల్ల మీకు మాటలు లేకుండా దూరంగా ఉన్న బంధువులు కూడా ఈ సంవత్సరం మీకు దగ్గరయ్యే అవకాశం అనేది ఉంది. వృషభ రాశి వారికి డబ్బు యొక్క లావాదేవీలు ఎలాంటి పనులున్నా కానీ ఈ మే ఇరవై ఆరు లోపు గనక మీరు ఆ పనులు అనేది మీరు ప్రయత్నిస్తే చక్కగా మీకు ధనలాభం అనేది చేతికి అందే అవకాశం ఉంది. అలాగే మీకు మే ఇరవై ఆరు తర్వాత గురు మారకం వల్ల గురువు కర్కాటక రాశిలో రావటం, యమునా నది పుష్కరాలు రావటం, ఈ సమయంలో ఎలా ఉంటుందంటే మీకు డబ్బు ఉంటుంది కానీ ఎక్కువగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. మీరు ఎవరి వల్ల అయితే మాట పడ్డారో వాళ్లే వచ్చి తిరిగి మీతో మాట్లాడతారు. ఈ వృషభ రాశి వారికి ఎవరికైతే ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళ ఆరోగ్యం పట్ల మరింత ఎక్కువగా జాగ్రత్తగా తీసుకోవాలి. ఎందుకంటే చిన్నదే కదా అని నిర్లక్ష్యం అయితే చేయకూడదు. ఏదైనా ఆరోగ్య సమస్యలు వస్తే వెంటనే డాక్టర్ని చూపించడం, తగిన జాగ్రత్తలు తీసుకోవాలి ఇంట్లో పెద్దవాళ్ళకి. వాహనాలు నడిపేటప్పుడు అలాగే ప్రయాణాల సమయంలో కూడా చాలా జాగ్రత్తగా తీసుకోవడం మంచిది. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ప్రారంభం నుండే అంటే జనవరి ఫస్ట్ నుండే అష్టమంలో నాలుగు గ్రహాలు ఉండడం వల్ల అనారోగ్య సమస్యలు, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఆరులో రాహు కేతువు స్థాన మార్పు జరిగినప్పుడు, కేతు వచ్చి మూడో స్థానంలో, రాహు వచ్చి భాగ్యస్థానంలో ఉన్నప్పుడు బంధువులతో చిన్న చిన్న మాట పట్టింపులు రావటం, బంధువులు వీరికి దూరంగా అయిపోవడం, వీళ్ళ మనసుకి బాధ కలగడం అనేది జరుగుతుంది. అలాగే నీలాప నిందలు రావటం, లేదా మీరు మీ భాగస్వామితో, అది బిజినెస్ పార్ట్నర్ అవ్వండి లేకపోతే జీవిత భాగస్వామి అవ్వండి, చిన్న చిన్న గొడవలు రావటం, మీకు మనస్పర్ధలు రావటం, మనశ్శాంతి లేకపోకుండా ఉండడం అనేది జరుగుతుంది. మొత్తం మీద ఈ రెండు వేల ఇరవై ఆరు వృషభ రాశి వారికి బాగుందనే చెప్పాలి. లాభం ఎంత ఉంటుందో అంతకంటే ఎక్కువగా ఖర్చు కూడా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ నేను చెప్పిన ఫలితాలు కేవలం గోచారరీత్యా మాత్రమే. ఎవరైతే మీ జన్మజాతకాన్ని చూపించుకోవాలి అనుకున్న వాళ్ళు కింద కామెంట్ బాక్స్లో అడగండి, లేదా మన ఇన్స్టాగ్రామ్ ఐడిని ఫాలో అవ్వండి. అక్కడ మీ డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని మీ జాతక చక్రాన్ని వేసి చక్కగా మీకున్న జాతకంలో ఏమైనా దోషాలు ఉన్నాయా అని చూసి వాటికి ఒక పరిహారాలు చెప్తే తగిన పరిహారాలు చేయించుకోండి, మంచి ఫలితాలు అనేవి పొందండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. Thank you so much.